నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. RAJAHMUNDRY నగరంలో ఒక్కో ఏరియాకి ఒక్కో ప్రసిద్ధి ఉంది. దేవిచౌక్ అమ్మవారు ఉన్నారు, అలాగే పుష్కర్ ఘాట్ మహాశివుడు ఉన్నాడు, కంబాల చెరువు మహాత్ముల విగ్రహాలు ఉన్నాయి. కానీ ఏకేసీ కాలేజ్ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరు మీద ఏర్పాటు చేయబడిన కాలేజ్, ఇక్కడ ఆయన్ని గౌరవించలేకపోయాం, కావాలనే అవమానపరిచాం మనం అని కొంతమంది ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదెలా అంటారా? ఆయన పేరు పెట్టిన ఏకేసీ కాలేజ్ రోడ్లో కప్పు సాసర పెట్టడం ఏంటండి? అది కూడా పని చేయండి, లైట్లు వెలగవు, పని చేయవు. పని చేస్తే ఒకవేళ డే అంతా వాటర్ వస్తూనే ఉంటుంది, లేదంటే ఒక నెల పని చేస్తే ఇంకొక నెల పని చేయదు. ఒక మహాత్ముడు, ఒక సుప్రసిద్ధ వ్యక్తి యొక్క సెంటర్లో కప్పు సాసర్లు పెట్టడం ఏంటండి? ఆయనకి ఇదేనా మనం ఇచ్చే గౌరవం? ముందు తరాలకు మనం నేర్పించే కామన్ సెన్స్ ఇదేనా అంటున్నారు ప్రజలు. మరి ఇంత అద్భుతమైన ఆలోచన చేసినా అది అమలుపరిచినా వారికే తెలియాలి, అధికారులో నాయకులు. ఎందుకంటే ఎంతసేపు భజన మాకేదైనా మిగిలిందా అని చూసుకోవడం తప్ప ఆ సెంటర్కున్న ప్రాముఖ్యత ఏంటి, వాళ్ళకి ఏ విధమైన విలువలు ఇవ్వాలి అనేది మినిమం కామన్ సెన్స్ లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పటికైనా మేల్కొని ఏకేసీ కాలేజ్ జంక్షన్ అంటారో ఆ జంక్షన్లో ఆ మహాత్ముడి విగ్రహం పెట్టడం, లేదా కనీసం ఫోటో పెట్టినా సరే ఆయన్ని గౌరవించినట్టే అవుతుందని ప్రజలు కోరుకుంటున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.